Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే జంతికలు ఎలా చేయాలో చూద్దాం రండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఈ జంతికలు కావాల్సినది ఒక గ్లాస్ నిండుగా పుట్నాల పొడి తీసుకోవాలి. పుట్నాల పొడిని ఒక గ్లాస్ తీసుకుంటే అదే గ్లాస్తో 3 గ్లాసులు బియ్యం పిండి తీసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ నిండుగా మినపపిండి తీసుకోవాలి. అంటే సున్నుండలకు మనం పిండి ఆడించుకుంటాం కదా, ఆ పిండిని ఒక గ్లాస్ తీసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్లు నిండుగా కారం యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెము వాము వేసుకోవాలి. వాము వేసుకోవడం వల్ల ఈ జంతికలు చాలా రుచిగా ఉంటాయి, అరుగుదలకు కూడా చాలా మంచిదండి వాము. అలానే కొంచెం నువ్వుపప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను 4 స్పూన్లు నువ్వుపప్పు వేసుకున్నాను. ఇక్కడ నేను 4 స్పూన్లు బటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ బటర్ ప్లేస్లో వేడి వేడి నూనె కూడా వేసుకోవచ్చు. ఈ బటర్ అంతా పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. మనం ఈ పిండిలో పుట్నాల పప్పు వేసాం, అలాగే మినపపిండి వేసాం. చాలా రుచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. నీళ్ళను కొంచెం మరిగించి కొంచెం చల్లారనివ్వాలి. గోరువెచ్చని నీళ్ళు వేసి ఈ పిండిని కలుపుకోవాలి. మరి మరిగించే నీళ్ళు వేస్తే కనుక కొంచెం నూనె పీలుస్తాయి. అందుకు వాటర్ కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత వేసి కలపాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుని పిండి అంతటికి బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి. పిండిని ఒకసారి మరలా కలుపుకోవాలి. పిండి అంతటికి ఒకేసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం పిండి చపాతీ పిండిలా వచ్చేలా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండి కలుపుకోవాలి. తర్వాత జంతికలు కొట్టడానికి కొంచెం నూనె రాసుకుని జంతికల్లో వేసుకోవాలి. దీంట్లో మనం మినప్పిండి వేసుకోవడంలో చాలా రుచిగా ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీకు నచ్చిన సైజులో చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు జంతికలు నొక్కుని నూనెలో వేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె కాగేలోపు ఇలా అప్పకల పైన కానీ ప్లేట్ల పైన కానీ మీకు నచ్చిన సైజులో జంతికల్లో ఒత్తుకోవాలి. ఇలా చేసుకోవడం నూనెలో వేసుకోవడానికి ఈజీగానే ఉంటుంది, తొందరగా అయిపోతుందండి. నూనె కాగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న జంతికలను ప్లేట్తో ఇలా నూనెలో ముంచితే కనుక చక్కగా నూనెలో పడుతున్నాయండి జంతికలన్నీ. ఇలా మీకు ఎన్ని జంతికలు కావాలో అన్ని జంతికలు ఇలా వేసుకోవాలి. జంతికలు కొంచెం వేగిన తర్వాత తిప్పుకోవాలంటే వేసిన వెంటనే తిప్పుకుంటే కనుక జంతికలు కొంచెం ముక్కలు అయ్యే ఛాన్స్ ఉంది. ఇలా రెండు వైపులు గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసివేయాలి. తర్వాత మిగిలిన జంతికలు వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒక వాయి వేసుకుంటూ వేయించుకోవాలండి. ఈ జంతికలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇలా జంతికలన్నీ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు శుభ్రంగా తిప్పుకుని ఒక స్ట్రైనర్లో తీసి నూనె అంతటిని వడగట్టుకోవాలి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయండి, అంత టేస్టీగా కూడా ఉన్నాయి. తర్వాత మిగిలిన జంతికలు కూడా ఈ నూనెలో వేసి వేయించుకోవాలి. మొత్తం పిండి అంతటిని ఇలా కలిపి నూనెలో జంతికల్లో వేసి వేయించుకోవాలి.
మనం జంతికలన్నీ తీసిన తర్వాత నెక్స్ట్ వాయి వేసుకోవాలండి. మీ కడాయిలో ఎన్ని జంతికలు పడతాయి అన్ని జంతికలు చూసి వేసుకోండి. ఇలా వేయించి తీసి పెట్టుకున్న జంతికలన్నీ కొంచెం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఈ జంతికలు చాలా టేస్టీగా ఉంటాయండి. క్రిస్పీగా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే జంతికలను చూశారు కదా. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలానే మా వీడియోని కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. Thank you.